ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియో మాత్రం చాలా బాగా నచ్చిందండి నాకు. ఒకసారి చూసేద్దాం.
రేయ్ ఏంట్రా అది అమ్మాయి అనే జ్ఞానం లేకుండా దాంతో గొడవలేంటి? నువ్వేంటే మగరాయుడిలాగా వాడితో? ఇద్దరు వెళ్ళండి.
అదేంటండి, మీ అందరిని చూసి చిట్టిని కూడా ఇలాగే పెంచాలనుకున్నాను. కానీ మీరు ఇలా ఆడా మొగాని వేరు చేసి మాట్లాడుతుంటే ఆడపిల్లలకి తక్కువ భావం కలుగుతుందేమో.
అది తక్కువ భావం కాదు కార్తీక్, వాళ్ల మధ్య తేడా వాళ్లకు చూపించటం. మీరందరూ అనుకుంటున్నట్టు ఆడామగ ఎన్నటికీ సమానం కారు. అలా అని ఎవరూ తక్కువ కాదు. అబ్బాయి అంటే ధైర్యం, ఆడవాళ్లంటే సహనం. మీరున్నారనే ధైర్యం మాకుంటుంది. మేం సహనంతో అన్ని అర్థం చేసుకుంటామనే భరోసా మీకుండాలి. ఇద్దరికీ వేరే వేరే ఆకారాలు, వేరే వేరే ప్రవర్తనలు ఉంటేనే ఇద్దరి మధ్య ఆకర్షణ, అభిమానం ఉంటుంది. ఆ తేడా వాళ్లకి తెలిసేలా మనమే పెంచాలి.
చిట్టిని కూడా ఒక అచ్చమైన ఆడపిల్ల పెంచుతాను.
ఇక్కడికి రావడం వల్ల నీకెన్ని విషయాలు
చూశారు కదా, ఈ వీడియో చూడటం వల్ల మనకు అర్థమయ్యేది ఏంటంటే ఆడా మగ సమానం కాదు. మన పెద్దవాళ్ళు ఆడా మగని ఎందుకు సమానంగా పెంచలేదో మనకు అర్థమవుతుంది. అసలు ఆడా మగ సమానం అయితే సృష్టి ఆడని ఆడగా మగని మగగా ఎందుకు సృష్టించాలి? ఏదో ఒక హైడ్రా జీవిలాగా మనం సృష్టించవచ్చు కదా, ఒక వేప చెట్టులాగా సృష్టించవచ్చు కదా. మరి అట్లా ఎందుకు సృష్టించలేదు? ఒకసారి మీరు కూడా ఆలోచించండి.